Welcome to Apnews5. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో దువ్వాడ శ్రీనివాసరావు కొత్త ఇంటి నుంచి దివ్వెల మాధురి మీడియా సమావేశం నిర్వహించారు. గత 2 సంవత్సరాల క్రితం ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ను అతడి భార్య దువ్వాడ వాణి ఇంటి నుంచి నెట్టివేసినప్పటికీ మేమంతా ఆయనకి ఫ్రెండ్లీగా తోడుంటూ ఏదైతే ఇప్పుడు గొడవల్లో ఉన్న కొత్త ఇల్లు కట్టుకోవడానికి దఫాదఫాలుగా 2 కోట్ల రూపాయలు నేను అప్పుగా ఇచ్చానని, నేను అప్పుగా ఇవ్వటం వల్ల ఆయన దగ్గర ఇప్పుడు ప్రస్తుతం డబ్బులు లేక నాకు ఈ నెల 6వ తారీఖున రిజిస్ట్రేషన్ చేశారని, ఈ ఇంటి మీద సర్వ హక్కులు నావే కనుక అర్ధరాత్రి దువ్వాడ వాణి కుమార్తెలు ఇక్కడి నుంచి వెళ్లిపోయారన్నారు. సుమారు నెల రోజులుగా 100 మందిని తీసుకొచ్చి గొడవకు దిగి భయభ్రాంతులకు గురి చేసిన ఇల్లును కూడా ఆక్రమించుకోవాలనుకున్న దువ్వాడ వానికి భయపడే దువ్వాడ శ్రీనివాసరావు దూరంగా ఉన్నారని, దువ్వాడ శ్రీనివాస్ తన సొంత కష్టార్జితం కనుక ఆయన ఇల్లు అమ్ముకున్నారన్నారు. దువ్వాడ శ్రీనివాస్తో ఫోన్లో మాట్లాడించి మీడియాకు వినిపించారు. దువ్వాడ శ్రీనివాస్ ఫోన్లో నేను ఇష్టపూర్వకంగానే దివ్వెల మాధురిని నా ఇల్లును అమ్మానని, భువనేశ్వర్లో పని ఉండి వెళ్లారని, నేను వచ్చాక ప్రెస్ మీట్ పెట్టి మీడియాకి పూర్తి వివరాలు తెలుపుతానని అన్నారు.
వాళ్ళు ఎవరు మీరు మిమిక్రీ చేస్తారో ఫ్యాబ్రికేట్ చేస్తారో నాకు తెలియదు. అమ్మ అని పిలవాల్సిన అవసరం నాకు రాజు అని పిలుస్తారు, నేను రాజా అని పిలుస్తాను. అది నేను మీడియా ముందు కూడా ఇంతకుముందు చెప్పాను, ఆర్టీవీలోనే ఎక్కడో నాకు ఏమని పిలుస్తారు అంటే చెప్పాను. సో అమ్మ అని నాకు పిలవాల్సిన అవసరం లేదు, అక్కడే తెలిసిపోతుంది. నా తర్వాత ఎవరి ఫోన్ కాల్ నుంచి నేను ఎందుకు మాట్లాడతాను? మాట్లాడితే నా ఫోన్ నుంచి నేనే మాట్లాడతాను శ్రీను గారితో. ఎవరు ఫోన్ చేసి నేను ఎందుకు మాట్లాడతాను? నా ఫోన్ నుంచి ఏమైనా ఫోన్ కాల్ ఉందా శ్రీను గారి నెంబర్కి? అది ఎవరి కాల్ నుంచి వెళ్ళిందో ఎవరు వెళ్ళిందో నాకైతే తెలియదు. ఆ తర్వాత యాక్సిడెంట్ టైంలో బంగారం ఉంది అది ఉందని నేను ఎందుకు మాట్లాడతాను? అదంతా ఒక ప్లాన్ చేశారు. ప్లాన్ చేశారు కాబట్టి it takes 25 days time. ఆ యాక్సిడెంట్ నుంచి 25 రోజుల టైం ఎందుకు తీసుకుంది? వాయిస్ రిలీజ్ చేయాలంటే యాక్సిడెంట్ రోజే కదా రిలీజ్ చేయాలి. నిజంగా ఆ వాయిస్ క్లియర్ నిజంగా నిజమే అయి ఉంటే మరి నేను ఆత్మహత్య చేసుకున్నానని చెప్పి ఆ కేసు ఎందుకు ఫైల్ అవ్వలేదు? నా సూసైడ్ చేసుకోవడానికి ఆమె కారణమని మేము ప్లాన్ చేసుకుంటే మరి నా సూసైడ్ చేసుకోవడానికి రీజన్ అయిన వాని మీద ఎందుకు ఇంతవరకు కేసు మేము ఎందుకు ఫైల్ చేయలేదు, పోలీసులు ఎందుకు ఫైల్ చేయలేదు? If it is true case file అవ్వాలి కదా ఆమె మీద. నా ఆత్మహత్య ప్రేరేపించింది ఆమె కాబట్టి, నా ఆత్మహత్య కారణం ఆమె కాబట్టి చేయాలి. ఆమె అది ప్లాన్ చేసి ఆ ఆడియో రెడీ చేసుకుంది. అంటే అది కూడా ఒక బాగుంటుంది కదా ఈ టైంలో రిలీజ్ చేస్తే ఆవిడకి సింపతి మాకు ఎగ్నెస్ట్గా ఉంటుందని ప్లాన్ చేసింది. అది ఒక ఫ్యాబ్రికేటెడ్ వాయిస్ అండి, క్లియర్గా ఉంది, ఎవరైనా అర్థం అవుతుంది. అసలు నా వాయిస్లో పెప్ ఉంటుంది, ఎనర్జీ ఉంటుంది, జోష్ ఉంటుంది. ఆ వాయిస్ శ్రీని గారు ఎప్పుడైనా అలా మాట్లాడడం మీరు ఎక్కడైనా చూసారా? చేసిన వాళ్ళు కూడా సరిగ్గా చేయలేకపోయారు. బట్ లక్ నెక్స్ట్ టైం ఎవరు చేస్తారో వాళ్ళు కొంచెం బాగా చేసి ట్రై చేయమని చెప్పాను. మా ఇద్దరి మధ్యలో కొన్ని రీజన్స్, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఉండడం వల్లే మేము కొద్ది రోజులుగా దూరంగా ఉండడం జరిగింది. ఆ ప్రాబ్లమ్స్ ఏవనేవి మా వైఫ్ అండ్ హస్బెండ్ అండర్స్టాండింగ్ మధ్యలో ఉంటుంది. మేము మ్యూచువల్ కన్సర్న్గా విడిపోతాము. విడిపోయి నేను శ్రీను గారు ప్రెసెంట్ లివింగ్ టుగెదర్లోనే ఉన్నాము, కలిసే ఉంటాము. ఇంకా ఇంకో క్వశ్చన్ ఏంటంటే శ్రీను గారు ఎమ్మెల్సీ కార్యాలయం ఇదే కంటిన్యూ చేస్తాం. నేను అతనికి ఇది రెంట్కి ఇవ్వడం జరుగుతుంది వైసీపీ కార్యాలయానికి. అతని కార్యక్రమాలన్నీ యథావిధిగా ఇక్కడే కంటిన్యూ చేస్తారు. ఇక్కడే కార్యక్రమాలన్నీ, పార్టీ కార్యక్రమాలన్నీ ఇక్కడే జరుగుతాయి. అతనికి నేను ఈ బిల్డింగ్ లీజ్కి ఇవ్వడం జరుగుతుంది, గ్రౌండ్ ఫ్లోర్ లీజ్కి ఇస్తాను. సో అతని కార్యక్రమాలన్నీ కింద యథావిధంగా ఇక్కడే జరుగుతాయి. కార్యకర్తలు అందరూ ఇక్కడికే వస్తారు. యాజ్ యూజువల్గా ప్రోగ్రామ్స్ అన్ని ఇక్కడే జరుగుతాయి.
అంటే వాళ్ళు కొంచెం వాళ్ళకి నాకు తెలిసి రాఘవరావు 300 రూపాయలు ఎక్కువ అంట. అంటే మరి అందుకనే 300 రూపాయలు ఇచ్చారని అల్లుడు చెప్తున్నాడు. అంటే వాళ్ళు బతుకు 300 రూపీస్ దగ్గర ఆగిపోయింది కాబట్టి, అలాంటి ముష్టి బ్రతుకులు కాబట్టి 2 crores అనేవి ఆమెకి ఎక్కువ అవ్వచ్చు, మాకైతే ఎక్కువ కాదు. 2 crores అనేది నాకు చాలా లిటిల్ అమౌంట్.
ఇప్పుడు దానికి సంబంధించి ఏదంటే ఇప్పుడు ఏదైతే దఫాలుగా ఇవ్వడం జరిగిందండి, ఒకేసారి కాదు. గత 2 years నుంచి ఆమె ఉన్నప్పుడు అడిగినప్పుడల్లా ఇచ్చుకుంటూ రావడం జరిగింది. దానికి సంబంధించి ఆయన కూడా అదే సేమ్ కూడా ఆయన నిజాయితీగా the promise notes అవన్నీ కూడా రాయడం జరిగింది.
మేము అఫీషియల్గా రిటర్న్స్ కూడా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అన్ని ఫైల్ చేసుకొని యాజ్ పర్ గవర్నమెంట్ ట్యాక్స్ కట్టుకొని నేను అఫీషియల్గా రిటర్న్స్ ఫైల్ చేసుకుని ఉన్నానండి.
అది ప్రతిగా అఫీషియల్గా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
I'm tax payer, official tax payer. మా హస్బెండ్ బోస్ ఎన్ఆర్ఐ, తనకి ట్యాక్స్ లేదేమో కానీ ఆయన అఫీషియల్ ట్యాక్స్ పేయర్
సార్, మీ పేరు చెప్పండి. మీ పేరు?
నా పేరు Sai Krishna Azad, practising in Supreme Court.
మీరు మీకు సంబంధించి ఆల్రెడీ ఇప్పుడు మీ దగ్గర ఎంటీ
చెప్పారు. పార్వతీశం గారు కూడా నేను ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, 60 lakhs Parvateesam గారు కూడా నేను క్లియర్ చేస్తానని చెప్పారు కదా. శ్రీని గారు ఎప్పుడు కూడా ఒకరు డబ్బు తినేసే మనిషి కాదండి. తినేసే మనిషి అయితే ఈ 30 సంవత్సరాల్లో ఎన్నో వేల కోట్లు సంపాదించాల్సిన మనిషి. సో అతను ఎవరి డబ్బులు తినాల్సిన అవసరం లేదు. ఆ ఆలోచనతోనే నాకు నా డబ్బులు ఉంచుకోడే ఉద్దేశం లేకనే నాకు రిజిస్ట్రేషన్ చేశారు. అలాగే పార్వతీశం గారు కూడా 60 లక్షలు క్లియర్ చేసేస్తారు, అంతే. అతన్ని కూడా క్లియర్ చేసేస్తారు, ఎవరి డబ్బులు ఉంచుకోవాల్సిన అవసరం ఎవరికీ లేదు.
ఇప్పుడు నెల రోజుల నుంచి మీ మీద ఒక క్యారెక్టర్ అసోసియేషన్ జరుగుతుంది, దాని మీద ఏమన్నా కోర్టుకు వెళ్ళేది ఇట్లాంటిది ఏమన్నా?
డిఫేమేషన్ ఆల్రెడీ వేసి ఆమెకు ఆల్రెడీ పంపించారండి, నోటీస్ పంపించారు, ఆమె నోటీస్ రిసీవ్ చేసుకున్నారు కూడా.
Information వేసాము, పంపించాము, నోటీస్ పంపించాము. ఆ రిప్లై కోసం వెయిట్ చేస్తాం. సమయం ఉంటుంది కదా సార్, నోటీస్కి రిప్లై ఉంటుంది కదా, దాన్ని బట్టి చూసి అది వేస్తాం. కొన్ని కొన్ని వేరే ఛానల్ కూడా వేసాం.
కోట్లు మీకు ఇచ్చామంటారు కదా, 2 కోట్లు మీకు ఎలాగొచ్చిందో అది చెప్పించండి.
2 కోట్లు ఎలాగొచ్చాయంటే మీకు తెలీదా అన్నయ్య? మా మామ ఏంటో మా ఆయన ఏంటో మాకేం ఆస్తులు ఉన్నాయో మీకు తెలీదా?
ఇంకోటి సార్,
ఆమెకు బుర్రలేదు, మీ అందరికీ ఉంటుందని అనుకుంటున్నాను.
మేడం కాదు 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 కాదు, మహిళలకు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్లో మీకు గెలింది ఏం కదా. ఇన్కమ్ ట్యాక్స్లో మహిళలకు సంబంధించిన ఎవరు అది ఎవరు అడిగే రైట్ కూడా లేదు కదండి.
నేను రిటర్న్స్ కూడా ఫైల్ చేశాను, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేశాను, నా రిటర్న్స్ కూడా చూసుకోవచ్చు.
ఆమె కొన్ని బిజినెస్లో ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, అవి చూపిస్తాము.
నేను శ్రీ వెంకటేశ్వర ట్రాన్స్పోర్ట్ అని ఇన్ఫ్రా కూడా నడిపాను, కాంట్రాక్ట్ వర్క్స్ చేశాను, రియల్ ఎస్టేట్ చేశాను, మెరైన్ ఇంజనీర్ తను నాకు నెల నెల డబ్బులు పంపిస్తారు.
ఎవరిని అడిగితే తర్వాత అది
మాకు డబ్బులు కొదవలేదు, బంగారానికి కొదవలేదు, ఆస్తులకు కొదవలేదు. అది అందరికీ టెక్కలి ప్రజలు కూడా అందరికీ తెలుసు. ఆమెకు బుర్ర తక్కువ అయితే అది మరి నేను చెప్పలేను. డబ్బులు ఎలాగొచ్చాయి ఏం చేసాయంటే ఇంక నేను డబ్బులు ఎలాగొచ్చాయని ఆమెకు అన్ని నా అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ చూపించాలా ఏంటో మరి.
ఒకటే మీరు అన్నట్టుగానమ్మా.
ఈ రోజుకి కరెక్ట్గా 1 month నుంచి మీరు ఇవన్నీ ఏదో మీ మీడియాలో అన్నట్టు ఎపిసోడ్స్, దువ్వాడ ఎపిసోడ్స్ చూస్తూనే వస్తున్నారు. ఈ రోజుకి కరెక్ట్గా 30 days అయింది. మీకు నేను ఇదివరకే ముందే చెప్పాను, 2 years నుంచి శ్రీను గారికి ఆమె ఇంటి నుంచి గెంటేసినప్పటి నుంచి శ్రీనివాస్ గారు బయట ఉన్నప్పుడు శ్రీనివాస్ గారికి నేను దపదపాలుగా ఈ హౌస్ ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఉన్నానో ఈ ఇల్లు కట్టుకోవడానికి నేను ఒక 2 crores వరకు అమౌంట్ అతనికి అప్పుగా ఇవ్వడం జరిగింది. అప్పు అంటే నేను తిరిగి రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసి అతనికి నేనేమి డబ్బులు ఇవ్వలేదు. ఈ ఎలాగైనా కార్యాలయం నిలబెట్టుకోవాలి, మళ్ళీ శ్రీను గారు ఇక్కడే టెక్కల్లోనే ఉండాలి, మళ్ళీ వైసీపీ కార్యాలయం కూడా ఇక్కడ టెక్కల్లోనే ఉండాలనే ఉద్దేశంతో ఈ అమౌంట్ అతనికి ఇవ్వడం జరిగి ఈ ఇల్లు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడే కార్యక్రమాలను చేయడం కూడా జరిగింది. కానీ ఒక 1 month back, ఈ 2 yearsలో ఎప్పుడూ లేనిది 1 month back వాణి వచ్చి తన ఒక 100 మంది మనుషులతో వచ్చి ట్రెస్ పాస్ చేసి ఇల్లు అవి విరగ్గొట్టి, డోర్స్ విరగ్గొట్టి, గోడలు పగలగొట్టి ట్రెస్ పాస్ చేసి లోపలికి వచ్చింది. లోపలికి వచ్చి ఈ హౌస్ కూడా ఆక్యుపై చేసుకోవడానికి ట్రై చేసింది. ట్రై చేసి కోర్టులు కూడా ఆశ్రయించింది. నేను కోర్టు వారి నిర్ణయానికి ఎప్పుడు కూడా గౌరవిస్తాను. నేను కోర్టుకి నేను ఎప్పుడు ఎగ్నెస్ట్ కాదు. ఇది కూడా ఆక్యుపై చేసుకోవాలని చూసినప్పుడు శ్రీను గారిని నేను కలిసి, శ్రీను గారు ఇంకేం పరిస్థితి, ఇది కూడా ఆక్యుపై చేసుకుంటే ఎలాగా, మీకోసం కదా, మీ మీద అభిమానంతో ఈ పార్టీ కార్యాలయం మళ్ళీ నిలబెట్టాలని కదా మీకు డబ్బులు ఇచ్చాను, ఏంటి పరిస్థితి అంటే, నువ్వు దానికోసం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు, నాకు ఎప్పుడూ ఒకలా డబ్బులు ఉంచుకునే ఆలోచన మనిషిని నేను కాదు, ఈ హౌస్ని నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి 6వ తారీఖు మార్నింగ్ పలాస రిజిస్టర్ ఆఫీస్లో నా పేరు మీద ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో మీ పత్రికా ముఖంగా నేను ఏం చెప్తున్నానంటే, ఈ ప్రాపర్టీ కంప్లీట్గా నాది, లీగల్గా ఈ ప్రాపర్టీ కంప్లీట్గా నాది. సో ఈ ప్రాపర్టీకి వాణి కానీ తనకు సంబంధించిన వ్యక్తులు కానీ అనుచరులు కానీ ఎవ్వరు కూడా రావడానికి ఎటువంటి రైటు లేదు. ఆమెకి ఆమె భర్తతో ఏవైనా విభేదాలు ఉన్నా, ఏవైనా లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆమె లీగల్గా తేల్చుకోవాలి తప్పితే ఇలా ట్రెస్ పాస్ చేసి 100 మంది తీసుకొచ్చి, నిన్ను కూడా మీరు అందరూ చూశారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో, నిచ్చెన పెట్టి పైకెక్కి నన్ను చంపడానికి ప్రయత్నించారు, పవర్ కట్ చేశారు, వాటర్ లేదు, నిన్నంతా పవర్ లేక వాటర్ లేక చాలా సఫర్ అయ్యాను. పోలీస్ వారు చాలా సపోర్ట్ చేశారు, నేను కాదనట్లేదు. ప్రభుత్వం కూడా నాకు అండగా నిల్చోవాలి ఈ విషయంలో, ఎందుకంటే ఇది నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్న ప్రాపర్టీ కాబట్టి ఇక్కడికి అలాంటి ఇంకా ట్రెస్ పాస్ ఇంకొకటి జరగకున్నా, ఆవిడ మళ్ళీ ఇక్కడికి రాకున్నా, నన్ను ఇబ్బంది పట్టకున్నా, మీరు మీ మీడియా వాళ్ళు, పోలీస్ వారు, ఈ ప్రభుత్వం అందరు నన్ను ఆదుకోవాలని, నాకు అండగా నిలబడాలని కోరుకుంటున్నాను. మీ ముందే అది కూడా చెప్దామని అనుకుంటున్నాను. సో ఇంతే, ఇంక నేను చెప్పదలుచుకుంది ఏమంటే, ఈ ప్రాపర్టీ నాది కాబట్టి నా ప్రాపర్టీలోకి ఎవరు రావడానికి వీల్లేదు. Without my permission trespassers ఎవడు కూడా ఈ నా ఇంటి లోపలికి రావడానికి వీల్లేదని కోరుకుంటున్నాను, అంతే. అంతకు మించి
ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం చేసినట్టు కనిపించట్లేదా మీకు?
అంటే ఏం ప్లాన్ మీకు ఏం కనిపిస్తుంది?
అంటే ముందు రిజిస్ట్రేషన్ తర్వాత కోర్టు నుంచి కోర్టుకు వెళ్ళారు, దానికోసం మీకు రాజేషన్.
అదే ఇప్పటికీ చెప్తున్నాను కదా, కోర్టుకి వెళ్ళడం వల్లే రిజిస్ట్రేషన్ చేశారు. అంటే కోర్టుకు కూడా వెళ్ళి ఇంకా నా డబ్బులు కోల్పోయి, నా ఇల్లు కోల్పోయి ఇంకా నడి రోడ్డు మీద ఉండాలా అని ఆలోచనతోనే రిజిస్ట్రేషన్ చేశారని మీరు క్లియర్గా మీకు స్క్రీన్గా చెప్తున్నారు కదా. ఇప్పుడు కోర్టుకు వెళ్ళకుండా ఏమి చేయకుండా అంటే నేను మీకు ముందు నుంచి అదే చెప్తున్నాను, నేను ఎక్స్పెక్ట్ చేసి డబ్బులు ఇవ్వలేదు, చేసిన దాన్ని అయితే ఆ రోజే రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండేదాన్ని. ఇంక ఇది కూడా కోల్పోయి రోడ్డు మీదకి వచ్చే స్థితి ఉంది కాబట్టే నేను అడగడం జరిగింది, అతను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటి, ఎవరు ఫ్యాబ్రికేట్ చేసింది, ఎవరు ప్లాన్ చేసింది ఏమీ లేదు. ప్లాన్ చేయాలంటే ఎప్పుడో ప్లాన్ చేయొచ్చు, 2 years before plan చేయొచ్చు.
ఇప్పుడు ప్లాన్ చేయడానికి లేదు. ప్లాన్ చేసింది ఎవరు? ఆమె. వచ్చింది ఎవరు? ఆమె. 2 ఇయర్స్ ముందు రాని వ్యక్తి ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే 2 ఇయర్స్ తర్వాత ఇల్లు కనిపిస్తుంది, ఇల్లు కావాలి, ఇల్లు కబ్జా చేయాలనే ఆలోచనతో వచ్చింది. క్లియర్గా చిన్న పిల్లకి అడిగినా అర్థం అవుతుందండి ప్రతి ఒక్కరికి కూడా. ఇటు 2 సంవత్సరాల ముందు లేనిది, 2 సంవత్సరాల ముందు భర్త మీద ప్రేమ లేనిది ఇప్పుడు ఎందుకు వస్తుంది అంటే ఇల్లు చూసి ఇల్లు కావాలి కాబట్టి ఇల్లు కూడా ఆక్యుపై చేయడానికి ఇంకా రాజకీయంగా అతను పతనం చేసి అతను ఊరి నుంచి వెలేయాలనే ఆలోచనతో వచ్చిన ఒక కుతంత్రం, అది ఒక ప్లాన్, తాంది ప్లాన్, మాది ప్లాన్ కాదు. ఇల్లు రిజిస్ట్రేషన్ చేశారు కదా, అది ఏ విధంగా చేశారు? మీరు ఏం ఆలోచించుకొని నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు? మీ ఇష్టపూర్వకంగా చేశారా? అది మీ స్వార్జితమా ఏంటనేది ఒక 2 విషయాలు మీరు చెప్పేస్తే మీడియా వాళ్ళు కూడా డౌట్స్ క్లియర్ అయిపోతాయి. ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే
ఎవరు పర్టికులర్ గా ఒక మీడియాని అడుగుతున్నారా, అందరూ అడుగుతున్నారా?
అందరూ కలిపి,
సరే, ఏదేమైనా నా సమాధానం
పబ్లిక్ కూడా, జనాలు కూడా.
సరే, నా సమాధానం ఏంటంటే, ఇప్పుడు గతంలో మా ఇంటి గొడవలు మాకున్నాయి. మాకు 30 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి నా కుటుంబ వ్యవహారంలో గత 2 ఏళ్ల నుంచి నేను బయట ఉన్నాను. ఎందుకంటే వాడి ఇంటికి తాళం వేసేయటం వల్ల గత్యంతరం లేక ఏడాది కాలం పాటు పలాసలో ఉన్నాను. తర్వాత ఇంటి నిర్మాణాన్ని నేను చేసుకున్నాను. అంటే మాధురి ఇప్పుడు అంటే నేను రాజు అని పిలుస్తాను, ఆమె ద్వారా వచ్చినటువంటి ఈ ఫోన్ కాల్ ద్వారా ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో నేను ఏదైనా ఇప్పుడు చెప్పాల్సి ఉంటే నేను వచ్చి కరెక్ట్ గా నేను మరొక 2-3 రోజుల్లో వచ్చి ప్రెస్ మీట్ పెడతాను, టెక్కల్లో కానీ ఇంకెక్కడైనా పెట్టి ప్రజలందరికీ వివరాలు తెలియజేయాలి. అర్జెంట్ పని మీద, బిజినెస్ పని మీద నేను భువనేశ్వర్ రావాల్సి వచ్చింది కాబట్టి నేను వచ్చి చెప్పుండేవాడిని. కానీ ఈలోగా మీరు అడుగుతున్నారు కాబట్టి ఈ ఫోన్ కాల్ ద్వారా నేను ప్రజలందరూ కూడా తెలియజేసేది ఏంటంటే, ఈ నివాసం ఏదైతే ఆగస్టు 8వ తారీఖు 23వ సంవత్సరం ఈ స్థలం నా పేరున కొనటం జరిగింది. ఇది నా స్వార్జితం. ఈ స్వార్జితం స్థలం మీద ఒక పార్టీ కార్యాలయం నిర్మాణం చేసి దానిలోనే ఒక బెడ్రూమ్ కూడా వేసుకుని ఒక క్యాంప్ ఆఫీస్ లో ఉండాలి అని నేను అనుకున్నాను. అలా ఏర్పాటు చేసినటువంటి ఈ నివాసంలో మరి గత నెల రోజులుగా జరుగుతున్నటువంటి గొడవల్లో మా ఇంటి గొడవలకు సంబంధించి వాణి రావటం, నేటికి ఇదే రోజు కరెక్ట్ గా 8వ తారీఖున ఆవిడ రావటం, వచ్చి నిన్నటి వరకు కూడా చాలా గలాటా చేయటం, ఆస్తుల గురించి పోరాటం, టెక్కల్లో నువ్వు ఉండకూడదు బయటకు పోవాలి అనటం, మరి అలాగే ఎమ్మెల్సీగా నిన్ను టెర్మినేట్ చేయాలని పార్టీకి డిమాండ్ చేయటం, సస్పెండ్ చేయాలని చెప్పటం, ప్రజలందరి ముందు నన్ను అవమానపరచడం, చాలా నీచంగా నన్ను క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఒక భార్యగా ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తించటం వల్ల నేను మనస్తాపానికి గురవుతూ ఈ మధ్య అంతా కూడా టెక్కల్లోనే అదే నివాసంలో మరి మొన్న 5వ తారీఖు సాయంత్రం వరకు ఇంచుమించు 6వ తారీఖు 6వ తారీఖు రాత్రి, 5వ తారీఖు రాత్రి వరకు కూడా, 5వ తారీఖు రాత్రి వరకు కూడా అదే గృహంలో ఉన్నాను. ఉండిన తర్వాత మరి ప్రజలందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, మాధురి గారికి నేను ఇంచుమించు 2 కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నేను తీసుకున్నాను తప్పతప్పాలుగా ఎన్నికల్లో, గడిచిన ఎన్నికల్లో కానీ ఇంటి నిర్మాణంలో కానీ. తదుపరి ఇటీవల కాలంలో కూడా నాకు వ్యాపారాలన్నీ బంద్ అయిపోవటం వల్ల, ఆర్థిక ఇబ్బందులు ఉండటం వల్ల మరో 50 లక్షల రూపాయల వరకు కూడా తను నా చేయూతని సహకరించడం జరిగింది. ఈ పరిస్థితుల్లో మరి న్యాయస్థానాలను ఆశ్రయించడం కూడా జరిగింది. వాణి ఆశ్రయించింది, నేను కూడా ఆశ్రయించాను. ఒకవైపు మా డివోర్స్ పిటిషన్స్ పడ్డాయి, మా కుటుంబంలో జరగాల్సిన గొడవలు జరుగుతున్నాయి. ఈ జరుగుతున్న దానిలో భాగంగా ఈ 2.5 కోట్ల సమస్య ఇప్పుడు నా ముందుకు రావడం జరిగింది. మరి ఈ 2.5 కోట్లు ఒకవేళ వాణికి నివాసం వెళ్ళిపోతే మరి 2.5 కోట్లు నేను ఎలా తీర్చగలను? నాకు ఇప్పుడు చెట్టు కింద ఉండాల్సిన పరిస్థితి. ఆల్రెడీ వాణి ఈ రకంగా కూడా నన్ను బయట పెట్టేసే పరిస్థితి చేసింది. చేసిన పరిస్థితిలో నాకు గత్యంతరం లేక, వేరే పరిస్థితి లేక 2.5 కోట్ల అప్పు తీర్చుకునే పరిస్థితి నాకు ఇప్పుడు లేదు. అలాగే పార్వతీశం గారికి, చిత్తాడ పార్వతీశం గారికి అన్నయ్య అని నేను పిలుస్తాను, చాలా గౌరవప్రదమైన వ్యక్తి, మంచి వ్యక్తి, మహానుభావుడు. ఆయనకి కూడా నేను 60 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఆయన కూడా రిజిస్ట్రేషన్ నా పేరున ఇంకా డబ్బులు బాకీ ఉన్నా కూడా చేశాడు. ఇప్పుడు ఆయనకి 60 లక్షలు, మరి మాధురి గారికి ఇవ్వాల్సినటువంటి 2,50,00,000. ఇవన్నీ నేను ఇప్పుడు ఎక్కడ అరేంజ్ చేయగలను? నా వ్యాపారాలన్నీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం పోయినాయి. ఇప్పుడు I'm on the road. ఇలాంటి పరిస్థితుల్లో గత్యంతరం లేక మా కుటుంబం వల్ల ఇప్పటికే నష్టపోయినటువంటి జీవితాన్ని సర్వనాశనం చేసుకున్న
ఈ రిజిస్ట్రేషన్, ఈ పేపర్స్ కోసం వాళ్ళకి ఏదో డౌట్ ఉందంటే అడుగుతున్నారు. ఈ రిజిస్ట్రేషన్ అనేది మీరు ఇష్టపూర్వకంగా చేశారా ఏంటనేది వాళ్ళు తెలుసుకోవాలనుకుంటున్నారు.
అంటే నేను ఇప్పుడు ఒడిశాలో ఉన్నాను, భువనేశ్వర్ దగ్గర ఒక ఇంపార్టెంట్ వ్యక్తి ఉన్నాను. అర్జెంటా? మీడియా వచ్చారా ఇప్పుడు?
అవును అవును రాజా, మీడియా వచ్చారు.
అర్జెంటా?
అర్జెంట్.
నేను పక్క వస్తాను, ఒక నిమిషం.
ఎలా చేయించాలి అనేది చాలామంది అడుగుతూ ఉంటారు. సో కోర్టు ఆర్డర్ విషయంలో మేము చూసాం, మీకు డీవీసీ సంబంధించి వాళ్ళు వేసిన పిటిషన్ కాపీ నేను పంపిస్తాను. సో డీవీసీలో ఎక్కడ కానీ, అలాగే కోర్టు ఆనరబుల్ కోర్టు వారు ఇచ్చిన ఆర్డర్లో కానీ ఇల్లు కూడా అమ్మకూడదు, అలాగే ఇంటిపైన ఎలాంటి అటాచ్మెంట్ కానీ, సో అలాంటి అయితే ఏం లేవండి. సో జనరల్గా డీవీసీ ఏం చెప్తుంది, ఒక భార్యకి ఆ భర్త అనే వ్యక్తి నివాసం కల్పించాలి అనేది మాత్రమే చెప్తుంది. అంతేగాని ఆయన యొక్క ప్రాపర్టీ అమ్మకూడదు అనేది దీని మీద అయితే లేదు, వాళ్ళ పిటిషన్లో కూడా రాయలేదు, ఆర్డర్లో కూడా అలాంటిది కూడా లేదు. ఒకటి. నెక్స్ట్ ఎవరైనా సరే ఈ ప్రాపర్టీకి ఉంటే మేము రేపు ఇంజక్షన్ సూటు దానికి సంబంధించి ఫర్దర్గా కూడా మేము వెళ్తా ఉన్నాం. ప్లస్ ఇందులో కూడా క్లియర్గా మీ దగ్గర ఉండి ఉంటుంది, స్వార్జితపు ఆస్తి అంటే మీకు ఒక లీగల్ జనరల్గా ఏంటంటే ఒక హిందూ పురుషుడు సంపాదించిన ఆస్తి అంటే భర్త సంపాదించిన ఆస్తి ఏదైతే ఉందో దానికి ఎవరికీ అధికారం ఉండదు. ఈవెన్ భార్యా బిడ్డలు కూడా రైట్ ఉండదు. అంటే నా సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ ఏదైతే ఉందో అది నా ఇష్టం, నేను ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. సో ఎవరైనా సరే ఇక్కడ భారతదేశంలో పుట్టిన హిందూ పురుషుడు ఎవరైనా సరే తన యొక్క సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ, కష్టపడి సంపాదించిన ఆస్తి, స్వార్జితపు ఆస్తి అంటాం మనం. సో దాన్ని ఏదైతే ఉందో ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. కేవలం భార్యా బిడ్డలు అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారింటే మెయింటెనెన్స్ మాత్రమే అడిగే రైట్ మాత్రమే ఉంటుంది. సో ఇది కూడా ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఆర్డర్ ఏదైతే ఉందో అది 12వ తారీఖు వాయిదా ఉన్నట్టుంది. దాని అవసరమైతే మెయింటెనెన్స్ కింద, అంటే ఇప్పుడు నివాసం లేదు కాబట్టి దాని అవసరమైతే ఆయన కోర్టు వారి దృష్టికి ఏంటంటే నాకు మెయింటెనెన్స్ లేదు కాబట్టి నేను దాని మెయింటెనెన్స్ పరంగా ఎంతో కొంత మెయింటెనెన్స్ ఇవ్వగలుగుతానని చెప్పడం జరుగుతుంది. అయితే నివాసము లేకుండా తల్లిగారి ఇంటి దగ్గర ఉన్న ఎవరైతే స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆమె మాత్రమే భర్తకు సంబంధించిన ప్రాపర్టీ ఏదైతుందో మేము ఉండాలి అనేది ఆర్డర్, రెస్ట్రైనింగ్ ఆర్డర్ అనేది వస్తుంది. కాకపోతే ఆమెకు ఎకనామికల్గా సౌండ్ ఉన్నారు, ఆమెకు ఆల్రెడీ ఒక ఇల్లు ఉంది, అంతా వెల్ ఎస్టాబ్లిష్డ్ కాబట్టి దాన్ని కూడా మేము కోర్టు వారి దృష్టికి తీసుకెళ్తే ఆ అప్పీల్ కూడా వేసి దాన్ని కూడా ఛాలెంజ్ చేయడం జరుగుతుంది.
అసలు ఇప్పుడు మీ వైపు నుంచి ఇప్పుడు ఏమన్నా కేసు వేశారా కోర్టులో?
ఎస్,
మీరెందుకు ఇంత సడన్ గా రావాల్సి వచ్చింది?
లేదు రాజు గారు, ఇప్పుడు విషయం ఏంటంటే నేనేమంటున్నానంటే ఈ కేసు ఎప్పటి నుంచో నేను ఫాలోఅప్ చేస్తూ ఉన్నాను. హైదరాబాద్ నుండి నోటీసులు కూడా పంపించాము, డిఫమేషన్ సూట్ అవుట్ పంపించాము, తర్వాత వేరే అది కూడా చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే ఈమెకి సంబంధించిన రక్షణ ఏదైతే ఉందో ఆ విషయం కూడా మీకు చెప్తున్నాను. ఈమెకి ప్రొటెక్షన్ అయితే కావాలి. ఒక హ్యూమన్ సిటిజన్గా ఆర్టికల్ 21 ప్రకారం మనకు జీవించే హక్కు అనేది మనకు ఉంది. సో దాని ప్రకారం ఆమె రక్షించాలి, రక్షించబడాలి. రక్షించబడాలంటే ప్రైమాఫేసి ఎవిడెన్స్ కింద, ప్రైమాఫేసి కంప్లైంట్ కింద నేను సిఐ గారిని కలవటం జరిగింది. నేను కంప్లైంట్ ఇచ్చాము నిన్న, అంటే నిన్న కొంచెం 10, 10, 10, 10:30, 11కి చేయడం జరిగింది. సో కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల నేను తర్వాత మిమ్మల్ని కలవలేకపోయాను.
అంటే మాధురి గారి ప్రాణహాని ఉందనేది దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నారా మీరు?
కాదు, ఎస్టాబ్లిష్మెంట్ అంటే అవునండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు,
ఏంటి ఎస్టాబ్లిష్ చేయడానికి క్లియర్ గా నిన్న మీ మీడియా వాళ్ళే చూశారు కదండి.
చూశారు కదా, నిన్న మీరు చూశారు కదా, నిత్య
నిచ్చెనలు పెట్టి ఎక్కి నన్ను చంపడానికి వస్తే ఇంకా మీకు థ్రెట్ ఉందని ఎలా అడుగుతున్నారండి?
ఇప్పుడు అదే దానికి మన హ్యూమన్ రైట్స్ కమిషన్లో కూడా వెళ్తాం మేము.
క్లియర్ గా కనిపిస్తోంది కదా.
ఎందుకంటే ఈమె ప్రాపర్టీ అండి ఇది, ఈమెది, ఈమెకి సంబంధించింది, లీగల్గా అన్ని క్లియర్గా ఉన్నాయి. అలాగే గతంలో ఆయన ఏదైతే తాలూకా చెక్కులు కూడా చూపించడం జరిగింది, ప్రామిస్ నోట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. సో కాబట్టి ఏంటంటే నిన్న ఆమె అంతా మీరు చూశారు, తీసుకొని రావటం, తర్వాత కర్రలు తీసుకొని రావటం ఇవన్నీ మీరు లైవ్లో చూశారు కాబట్టి సహజంగా ఆమెకి ప్రాణహాని ఉంది అనేది ఖచ్చితంగా ఉంది. సో ఆ విషయంలో నేను సీఏ గారిని కలిసి కంప్లైంట్ ఇచ్చాము. ఇక ఫర్దర్గా దీనికి సంబంధించి ముందుకు కూడా మేము వెళ్ళే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి కూడా ఇంజంక్షన్ సూట్ ఏదైతే ఉందో సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ కాబట్టి ఎవరు కూడా ప్రాపర్టీ ఎంటర్ అయ్యే రైట్ లేదు, మనకు కూడా లేదు వితౌట్ పర్మిషన్. సో దానిపైన కూడా మేము లీగల్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే మహిళా కమిషన్, నేషనల్ మహిళా కమిషన్లో కూడా దీనికి సంబంధించి మేము ఫిర్యాదు చేస్తూ ఉన్నాం. అలాగే ఏంటంటే ఇప్పుడు మీకు క్లారిటీ ఇస్తాను. ఏంటంటే భార్యాభర్తల మీద వ్యవహారం ఏదైనా ఉంటే అది అక్కడ కోర్టులో తెలుసుకోవాలి. డొమెస్టిక్ వైలెన్స్ అనేది ఉంది, సరే డైవర్స్ అనేవి పెండింగ్ ఉన్నట్టున్నాయి, అవి వాళ్ళు చూసుకుంటారు తప్ప ప్రాపర్టీకి సంబంధించి దీనిపైన ఎలాంటి అటాచ్మెంట్ అనేది లేదు. కోర్టు వారికి సంబంధించిన ఎలాంటి ఆర్డర్స్ అయితే దీనిపైన లేవు. కాబట్టి అలాగే మేము గతం నుంచి ఏదైతే ప్రాపర్టీ ఆయన బాకీ ఉన్నారు కాబట్టి అది అడగడం జరిగింది. ఒకవేళ ఆయన ఇవ్వకపోయినా కోర్టు నుంచి అటాచ్మెంట్ తెచ్చుకుంటాం మేము. అలాగే ఆ ప్రాపర్టీ రికవర్ చేసుకునే అవకాశం ఉంటుంది కదా.